అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
సముద్ర జలాన్ని ప్రతిరోజు స్పృశించటము మంచిది కాదని మన వాళ్ళు చెప్తారు. ప్రత్యేకించి కొన్ని పర్వములలోనూ కొన్ని వేళలలోనూ తప్పవిడిచి ఎప్పుడు పడితే అప్పుడు యథేచ్ఛగా సముద్ర జలాన్ని తాకటము మంచిది కాదని చెబుతారు. అందుకోసమని ఈ మంత్రమును చదువుతూ సముద్ర జలాన్ని ముట్టుకోవాలట. లేకపోతే దర్భ పవిత్రమైనది అని చెబుతారు. ఆ దర్భాగ్రముతోటి సముద్ర జలాన్ని ముట్టుకున్నా కానీ దోషం సంక్రమిస్తుందిట. అందుకని ఈ మంత్రములు నేను ప్రత్యేకించి చదువుతూ ఉంటాను, మీరు ఈ వేదిక మీ సముద్ర జలంలో నుంచి వెళ్ళి ఈ వేదికను అధిరోహించండి అని చెప్పాడు. అగ్నిర్మిత్రో యోనిరాపోధ దేవ్యో విష్ణోరేతస్త్వం అమృతస్య నాభిః ఏవం బ్రువన్ పాండవ సత్యవాక్యం వేదీమిమాం త్వం తరసాధిరోహ.
అగ్నిశ్చ తే యోనిరిడాచ దేహో రేతోధా విష్ణోరమృతస్య నాభిః ఏవం జపన్ పాండవ సత్యవాక్యం తతోవగాహేత పతిన్నదీనాం అని ఆ తర్వాత సముద్ర జలంలో ఈ మంత్రం ఉచ్చరిస్తూ స్నానం చేయాలి గనక నువ్వు స్నానం చేయవలసింది. అన్యథా హి కురుశ్రేష్ఠ దేవయో నిరపాంపతి కుశాగ్రేణాపి కౌంతేయ నస్ప్రష్టవ్యో మహోదధి. ఈ మంత్రములు చదువుతో కాక కుశాగ్రముతోటి సముద్రమును స్పృశించినప్పటికీ కూడా అది దోషమే అవుతుంది అని చెప్పాట. ఈ విధముగా యుధిష్ఠిర మహారాజు గారు అక్కడ సముద్ర స్నానము కూడా ప్రత్యేకించి చేసి మహేంద్ర పర్వతం దగ్గరికి సాయంకాలానికి చేరారు అన్నారు. ఆ మహేంద్ర పర్వతానికి నిజానికి మహేంద్ర పర్వతం మీద ఉండి తపస్సు చేసుకుంటూ ఉంటాడు పరశురాముడు. అయితే ఆ సమయానికి ఎక్కడికో వెళ్ళి ఒక్కొక్కప్పుడు అష్టమి నాడు చతుర్దశి నాడు మాత్రము అక్కడికి తిరిగి వస్తూ ఉంటాడు అని చెప్పారట. అస్తమానం ఇక్కడ ఉండటం లేదు, ఇప్పుడు మళ్ళీ అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు, ఎప్పుడు వస్తాడు అని మళ్ళీ అడిగేటప్పటికీ రేపే వస్తాడు, నువ్వు వస్తున్నావన్న సంగతి ఆయనకి తెలుసు కనుక నేను వస్తున్నాను రేపు అని పరశురాముడు ప్రత్యేకించి కబురు పెట్టాడు నీ మీద అనుగ్రహంతో అన్నాడు. సరే అయితే రేపటిదాకా పరశురాముడు వచ్చేదాకా మేము ఇక్కడ ఉంటాము అని పాండవులందరూ అక్కడ ఉన్నారట. ఆ ఉండడంలో అకృతవ్రణుడని పరశురామునికి చాలా సన్నిహితుడైనటువంటి శిష్యుడు ఒక ఆయన ఉన్నారు. ఆయన పరశురాముని గురించి ఈ విషయం పాండవులకు ఆయనే చెప్పాడు. పరశురామునికి అసలు ఇంత క్రోధం ఎందుకు వచ్చింది, సకల క్షత్రియ వధ చెయ్యాలనే సంకల్పం ఆయన ఎందుకు చేశాడు, కొంచెం ఆ వివరాలు చెప్పండి అని అడిగాట. ఇవి కూడా మనకు ఇతరత్ర తెలిసే వాటికి ఇక్కడ తెలిసే వాటికి కొంచెం సూక్ష్మ భేదములు ఉన్నాయి గనక అవి చెబుతాను మీకు. వెయ్యి చేతులు ఉండేటటువంటి కార్తవీర్యార్జునుడు ఉండేవాడు. ఆయన సామాన్యుడు కాదు. ఆయనలో దత్తాత్రేయుని యొక్క వరము వల్ల ఆయనకి కొన్ని విశేషములు కలిగాయి. ఒకటి, వెయ్యి చేతులు కలిగి ఉండటము, విమానం కాంచనం తథా, బంగారు విమానం ఒకటి ఆయనకు ఉండేది. తరువాత సర్వ ప్రాణుల మీద కూడా ఆయనకు అధికారం ఉండే ఉండేది. ఐశ్వర్యం సర్వభూతేషు అని సర్వ ప్రాణులను కూడా ఆజ్ఞాపించగలిగినటువంటి సామర్థ్యం ఉండేది ఆయనకు. ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి ప్రయాణం చేయగలిగిన రథము ఒకటి ఉండేది. అవ్యాహత గతిశ్చైవ రథస్థస్య మహాత్మన. దీనితోటి ఆ వరదానముతోటి సహజముగా ఉన్నటువంటి తనకున్న ప్రతాపము కారణముగాను ఆయన స్వేచ్ఛగా దేవతలను, యక్షులను, ఋషులను అందరినీ కూడా బాధిస్తూ ఉండేవాట. మమర్ద అన్నాడు. బాగా గర్వము కలిగి మర్దిస్తూ ఉండేవాడు అన్నాడు, బాధిస్తూ ఉండేవాట. దానితో దేవతలందరూ మళ్ళీ విష్ణుమూర్తినే కోరుకున్నారట, ఇతడు లోకాలను చాలా పీడిస్తున్నాడు, బాధిస్తున్నాడు అని. సరే, ఆయనకు తగినటువంటి సమయం వస్తుంది అని మీరేం కంగారు పడకండి అని ఆయన కూడా చెప్పి పంపించట. వీళ్ళు చెప్పే వాటిల్లో ఒకప్పుడు ఎక్కడో దేవేంద్రుడు శచీదేవితోటి విహరిస్తూ ఉంటే అక్కడికి వెళ్లి దేవేంద్రుడిని బాధించట. ఇలాంటివి అనేకము చేశాడు అని కూడా చెప్పారు. సరే, అతనికి గర్వభంగం అవుతుందిలే, అతని వల్ల పీడ ఆటే కాలం లోకానికి ఉండదు అని దైవమేమో విష్ణుమూర్తి ఏమో వీళ్లకు అభయం ఇచ్చాడు, వీళ్ళని పంపించాడు. అప్పుడు ఏం జరిగిందిట అంటే, గాధి అనేటటువంటి ఒక మహారాజు గారు ఉండేవాడు, కాన్యకుబ్జాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు ఆయన. సరిగ్గా రుచీకుడు అనేటటువంటి ఒక మహర్షి అరణ్యంలో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన ఈ గాధి మహారాజు గారు కూతురు సత్యవతి అని ఒక ఆమె ఉంటే ఆమెను నాకిచ్చి వివాహం చేయవలసినది అని కోరాడు. ఈయనకి అంత సుఖసుఖాల పిల్లని ఇవ్వాలని అనిపించలేదు. అనిపించక ఏం చేశాట అంటే, ఏకతస్య మా వంశంలో ఒక ఆచారం ఉందండి, కన్యాశుల్కం తీసుకుని పిల్లనివ్వడం అనేటటువంటిది. దానికి నేను ఒక నియమం చెబుతున్నాను, నాకు కావాల్సింది ఏమిటో, ఒక్క చెవి మాత్రమే నల్లగా ఉండాలి, మిగిలిన శరీరం అంతా తెల్లగా ఉండాలి. అలాంటి వెయ్యి అశ్వములను గనక మీరు పట్టుకొచ్చిస్తే ఈ పిల్లనిచ్చి మీకు వివాహం చేస్తాను అన్నాడు. ఆయన మహా తపశ్శాలి, వరుణుణ్ణే ఆజ్ఞాపించగలిగిన వాడు. వరుణుని దగ్గర అటువంటి అశ్వములున్నాయి అని రుచీకునికి తెలిసిందిట. వరుణ, నాకు ఆ అశ్వములను పంపించవలసింది అని ఈయన ఆజ్ఞాపించట. ఆజ్ఞాపిస్తే స తథేతి ప్రతిజ్ఞాయ, వరుణుణ్ణి ఆజ్ఞాపించేటప్పటికీ ఆయన వెయ్యి గోవుల్ని వెయ్యి అశ్వములను పంపించాట. ఆ వెయ్యి గంగానది నుంచి పైకి వచ్చాయట. ఆ గంగానది నుంచి ఎక్కడ వెయ్యి అశ్వములు పైకి వచ్చాయో దానికి అశ్వతీర్థము అనే పేరు వచ్చింది. సరే, వాటిని తీసుకుని వచ్చి రాజుగారికి అప్పగించాడు. ఆయన పిల్లనిచ్చి కన్యాకుబ్జంలో వివాహం చేశాడు. చేసిన తరువాత ఆశ్రమానికి తీసుకు తెచ్చుకున్నాడు. భార్యాభర్తలిద్దరూ ఆశ్రమంలో ఉంటున్నారు. భృగు మహర్షికి చాలా సంతోషం వేసింది. వేసి తన కుమారుణ్ణి సత్యవతిని చూడడం కోసమని ఆయన బయలుదేరి వచ్చాడు. వస్తే లోకవిఖ్యాతుడైన మహర్షి ఆయనకు కొడుకు కోడలు సేవ చేయడం ప్రారంభించారు. చేస్తే వీరు చేసినటువంటి సేవకు, పూజకు, అతిథి మర్యాదకు ఆయన చాలా సంతోషించాడు. సంతోషించి, అమ్మా నీకు ఏం కావాలో కోరుకో, మా వంశాన్ని పవిత్రం చేయటానికి నీవు లభించావు, నీకు వరం ఇస్తాను. ఆయన సంతోషించి మామగారు ఆమెకు ఆమెను అడిగాట. అడిగితే ఆమె ఉత్తముడైనటువంటి పుత్రుణ్ణి అనుగ్రహించండి, మాకు మంచి కుమారుడు కలిగేటట్లుగా అనుగ్రహించండి అని కోరుకుంది. కోరుకుంటే సరే అని ఆయన, ఆమెకు తల్లి అంటే ఒకటి చాలా ఇష్టం, తనకు కావాలని కోరుకోవడమే కాకుండా ఈయన అనుగ్రహిస్తున్నాడు కదా అని నాకు మా అమ్మకు కూడా ఉత్తములైన కుమారులు కలిగేటట్లుగా అనుగ్రహించండి అని. అది ఆవిడ చేసినటువంటి పని. సరే అయితే మీకు కుమారులు కలిగే ఉపాయం నేను చెబుతాను. మీ అమ్మగారినేమో అశ్వత్థ వృక్షమును కౌగిలించుకోమను, నువ్వేమో ఉదుంబర వృక్షాన్ని కౌగిలించుకో, మేడి చెట్టునేమో నీవు కౌగిలించుకో. మీకు చెరుద్వయం వేరే వేరే పాత్రలలో అన్నం ఇస్తున్నాను, ఇదిగో ఈ పాత్రలో ఉన్న అన్నమునేమో నీవు భుజించు, ఈ పాత్రలో ఉన్న అన్నమునేమో మీ అమ్మగారిని భుజించమను అని చెప్పి వాళ్ళకిద్దరికి రెండు పాత్రలతోటి అన్నము కూడా ఇచ్చాట. అలాగే ఈ అమ్మాయి వెళ్ళి తల్లితోటి చెప్పింది. ఆ తల్లి ఏమి చేసిందిట, దీనికి వివరణ రామాయణంలో ఇస్తాడు, ఇక్కడ మార్చింది అని మాత్రం చెబుతాడు. కూతురు తినవలసిన అన్నం ఆమె భుజించింది, తానేమో ఉదుంబర వృక్షాన్ని కౌగిలించుకుంది, నువ్వేమో అశ్వత్థ వృక్షాన్ని కౌగిలించుకోమని ఈవిడితోటి చెప్పింది. సరే, వీళ్ళు గర్భవతులయ్యారు. మళ్ళీ భృగు మహర్షి వచ్చాట. వచ్చి ఈమెలో ఉన్నటువంటి తేడాన్ని గమనించాడు ఆయన. అమ్మాయి, మీ అమ్మ నిన్ను వంచింది, మోసగించింది, అందుచేతనేమో క్షత్రియ ధర్మం ఉన్నటువంటి కుమారుడేమో నీకు పుడతాడు, బ్రాహ్మణ ధర్మాన్ని ఆశ్రయించేటటువంటి కుమారుడేమో మీ అమ్మకు పుడతాడు అని చెప్పాడు ఈయన. అయ్యా, అటువంటి క్షత్రియ ధర్మాన్ని అంటే కొంచెం కఠినత్వాన్ని వహించవలసి ఉంటుంది కదా, అలాంటి కుమారుడు నాకు కలగాలని నేను అనుకోవటం లేదు, వాడిని కాస్త మనోడయ్యేటట్లుగా చేయండి, నాకు మామూలుగా బ్రాహ్మణ ధర్మాన్ని అనుసరించే కుమారుడే కలిగేటట్లుగా చేయండి అని ఈమె కోరిందిట. ఈ మార్పు రామాయణంలో చెబుతాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.